ప్రభునందు ప్రియమైనటువంటి దైవ సేవకులు డేవిడ్ పాల్ అన్న గారికి ప్రభుపేట వందనాలు తెలియజేస్తున్నాం బ్రదర్.
వందనములు బ్రదర్.
ఈ లోకంలో బ్రదర్, క్రీస్తుని నమ్ముకోవడం వల్ల కలిగేటువంటి లాభాలు ఏమి? చాలామంది లోకంలో చాలా రకాలుగా చెప్తుంటారు. నేను క్రీస్తులోనికి వచ్చిన తర్వాత, లేదంటే క్రీస్తుని నమ్ముకున్న తర్వాత నాకు వ్యాపారంలో బాగా లాభం వచ్చింది, లేకపోతే నేను ఎంతో కాలం నుంచి కూడా నాకు సంతానం లేదు, సంతానము కలిగింది, లేదంటే నేను ఒక మంచి ఇల్లు కట్టుకున్నాను అని రకరకాలుగా చెప్తుంటారు.
అవును.
క్రీస్తులోనికి రావడం వలన ఇవేనా లాభాలు, లేకపోతే ఇంకా ఏమైనా ఉన్నాయా? శరీరానుసారంగా ఇవన్నీ కూడా క్రీస్తుని నమ్ముకుంటే వచ్చే లాభాలా, లేకపోతే ఇంకా ఏమైనా ఉన్నాయా? ఇవన్నీ కూడా మీరు తెలియజేయాలని మేము కోరుతున్నాం.
అయితే thank you brother, thank you. అయితే క్రీస్తును నమ్ముకుంటే కలిగే లాభాలు బైబిల్ ఏం చెబుతుందంటే, మొట్టమొదటి క్రీస్తును నమ్ముకుంటే లాభం ఏంటంటే విమోచన. ఫస్ట్ మానవుడు కలిగేది పాపము నుండి విమోచన కలగాలి. మానవులందరూ కూడా పాపంలో చనిపోతుంది. పాపము మానవుణ్ణి చంపేస్తుంది. ప్రపంచంలో అతి భయంకరమైనది ఏదైనా ఉన్నదంటే పాపము. ఈ పాపం అనేది మానవుణ్ణి మరణానికి తీసుకెళ్తుంది. మరణము అంటే దేహ సంబంధమైనది కాదు, మరణము ఆత్మ సంబంధమైనది, నరకానికి తీసుకెళ్తాం. మరణం అంటే నిత్య అగ్నిగంధం అని అర్థం అనమాట. సో ఈ లోకంలో దేవుడు సృష్టించిన సృష్టిలో అతి భయంకరమైనది ఏదైనా ఉందంటే అదే పాపం.
పాపం
దాన్ని జయించటానికి క్రీస్తు ప్రభువారు లోకానికి వచ్చారు, పాపాన్ని జయించడానికి వచ్చాడు. అయితే క్రీస్తు ప్రభువారిని నమ్మితే కలిగే ఫస్ట్ లాభం ఏంటంటే మానవుడికి విమోచన అనేది జరుగుతుంది.
కలుగుతుంది,
ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 7వ వచనంలో, దేవుని కృపా మహా ఐశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచన అనగా మన అపరాధములను క్షమాపణ మనకు కలిగి ఉన్నది. ఇది అన్నమాట విమోచన. రెండోది మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నదని బైబిల్ చెబుతుందే కానీ మళ్ళీ వీళ్ళు ఎప్పుడు కూడా బైబిల్ ఇలాంటివి చెప్పలేదు.
క్షమాపణ.
పిల్లలు పుట్టారని, లేకుంటే ఏది బిల్డింగ్స్ కట్టామని, అప్పులు పోయినాయని, పొలాలు కొన్నామని, ఇవన్నీ కాదు. వాటన్నిటిని వీళ్ళు సోదెగాండ్ర బోధ అంటారు. సోదెగాండ్ర బోధ అని బైబిల్ ఎప్పుడు కూడా ఇలాంటిది బోధించట్లేదు. అపోస్తుల బోధ సహవాసము రొట్టె విరుచుట యందు ఎడతెగకుండా ఉండమంటే క్రీస్తు ప్రభువారిని నమ్ముకుంటే కలిగేటువంటి లాభం ఏంటంటే ఫస్ట్ మానవుడికి విమోచన కలగాలి. ఈ విమోచన కలిగితేనే అతని హృదయంలో ఆనందము సంతోషము కలుగుతుంది.
ఇంకొకటి బ్రదర్, ఇప్పుడు క్రీస్తుని నమ్ముకోవడము ద్వారా ఇల్లు పొలము అని అంటున్నారు. అది కాకుండా అసలు ఆ మాట వదిలేసి ఈ సంఘముకు రావడం ద్వారా ఆశీర్వదించబడి మిద్దె కట్టినాను నేను అని చెప్తున్నారు.
అది ఎంతవరకు అసలు క్రీస్తుని వదిలిపెట్టేసి ఈ సంఘంకి రావడం ద్వారా, ఈయన నాకు ప్రార్థన చేయడం ద్వారా, ఈయన బ్లెస్ చేయడం ద్వారా నాకు సంతానం అయింది, నేను ఇల్లు కట్టుకున్నాను, పొలం కట్టుకున్నాను అంటారు.
అవునవును.
అంటే ఇంత ఈ విధంగా నడుస్తుంది. మరి దీని గురించి కూడా మీరు కొంచెం చెప్పాలని.
అంటే యాక్చువల్లీ వీళ్ళు క్రీస్తును పక్కన పెట్టేసి వీళ్ళు సివిల్ గ్రూప్ 1 గ్రూప్ 2 ఎగ్జామ్కు ప్రిపేర్ అయినట్లు మా మందిరానికి రండి, మా మందిరానికి రండి అని ఈ కాంపిటీషన్ అయిపోయింది.
వస్తే లాభం మీకు
ఎలా అంటే మా మందిరానికి వచ్చిండ్రని సాక్ష్యాలు, ఇంకొకరేమో మా మందిరానికి వస్తే నార్మల్ రిపోర్ట్ అని.
అంటే ఇప్పుడు సంఘానికి పోవడం వలన లాభాలు వస్తున్నాయంట వాళ్ళకు.
అంటే వాళ్ళకు వీళ్ళు కానుకలు ఇస్తారు కదా,
అది వాళ్ళని పొగడకపోతే వీళ్ళకి కానుక రాదు, రాదు.
నూనె డబ్బాలు అమ్ముకోవాలి, కచ్చివులు అమ్ముకోవాలి. సో ఇవన్నీ కూడా ఫేక్. అది వాళ్ళన్నీ కూడా ఎప్పుడు కూడా యేసు ప్రభు వారి శిష్యులు ఇలా చెప్పలేదు. ప్రభు ఆయన ఏమన్నంటే నా యొద్దకు రండి అన్నాడు ప్రభు. ఇంకొక మాట కూడా అన్నాడు, మెరుపు తూర్పున పుట్టి ఎలా పడమర వరకు ఉండునో మనుష్య కుమారుడు అన్ని చోట్ల ఉన్నాడు.
అవును
ఆయన అన్ని చోట్ల ఉన్నాడంటే మా దగ్గరికి రండి, మా దగ్గరికి రండి అంటాడు. అంటే ఇంకో చోట క్రీస్తు లేదా? క్రీస్తు అసలు ఎక్కడ ఉన్నాడు అంటే బైబిల్లో ఉన్నాడు. ఆయన ఏమన్నంటే తలుపు తట్టుము, నేను వచ్చి తలుపు తీస్తానంటుండు.
అవును,
వీళ్ళేమో మా దగ్గర ఉన్నాడు, మా దగ్గరికి రండి అంటుండు. బైబుల్ అలా చెప్పట్లేదు.
మా దగ్గరికి వస్తేనే లాభం మీకు,
ఆ బైబుల్ ఏం చెబుతుంటే మీరు క్రీస్తు యొద్దకు రండి, ఆయన మీ యొద్దకు వస్తాడు.
వస్తే రక్షణ.
క్రీస్తు ఎక్కడున్నట్టే బైబిల్లో ఉన్నాడు.
బైబిల్లో ఉన్నాడు
అసలు వాక్యము క్రీస్తు అయి ఉన్నప్పుడు ఈ వాక్యాన్ని వదిలిపెట్టి వీళ్ళు మా దగ్గరికి రమ్మంటారంటే అది అమాయకత్వం. సో వాళ్ళు బైబిల్ తెలియని మూర్ఖులు అనమాట. ఒకటవది ఏంటంటే క్రీస్తు ప్రభువారిని నమ్ముకుంటే కలిగేటువంటి లాభం ఏంటంటే విమోచన. రెండేం కలుగుతుందంటే నీతి కలుగుతుంది.
నీతి,
కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయం 21 వచనంలో, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయన్ను మన కొరకు పాపముగా చేశాను. ఆయన నమ్ముకుంటే మనకు కలిగేది ఏంటిదంటే నీతి అనేది కలుగుతుంది. ఈ నీతి అనేది ఏ మనిషి మూలముగా రాలేదు, అది క్రీస్తు ప్రభువారి ద్వారానే మనకు నీతి వస్తుంది. మనలను నీతిమంతులుగా చేయటానికి ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లేపబడటం వల్ల ఆయన మరణ సమాధి పునరుత్థానము ద్వారా మనల్ని నీతిమంతులుగా చేర్చాడు.
నీతి మంతులు
అంతేకాని మరి వాళ్ళు చెప్పమనండి ధైర్యంగా, మేము ప్రభువుని నమ్ముకుంటే మేము నీతిమంతులమైనామని ఈ పదాలు చెప్పరు.
అవి చెప్పరు, చెప్పరు.
ప్రభువుని నమ్ముకుంటే మాకు రక్షణ వచ్చిందని చెప్పరు, ఇవన్నీ చెప్పరు. అది అనమాట. బైబిల్ ఏం చెబుతుందంటే, ఈ బైబిల్ ఏమైతే చెబుతుందో వాళ్ళు బైబిల్కి వ్యతిరేకంగా బోధిస్తున్నారు. అందుకే మరి ఒక సువార్త అంటారు. గలతీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 6-8 వచనాల్లో, మేము ప్రకటించిన సువార్త కాక మరి ఒక సువార్త, అది మేమైనను పరలోకం నుంచి పంపని ఒక దూతైన ప్రకటిస్తే శాపగ్రస్తులు. వీళ్ళు చెప్పేది కూడా మరి ఒక సువార్త. అది క్రీస్తు ప్రభువారిని కలిగి నమ్ముకుంటే లాభం ఏంటంటే మొట్టమొదటి విమోచన, నీతి. మూడోది ఏంటంటే సమాధానం కలుగుతుంది. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 19వ వచనంలో, అదేమనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకునొచ్చు ఆ సమాధానమును వాక్యమును మాకు అప్పగించెను. క్రీస్తు ప్రభువారిని నమ్ముకుంటే సమాధానం కలుగుతుంది.
సమాధానం కలుగు.
ఆయన అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో మీకును మాకును ఉన్నటువంటి విధి రూపమైనటువంటి ఆజ్ఞలను కొట్టివేసి ఆ శరీరం ద్వారా మనల్ని నూతన పరిచయం అంటాడు. ఒక్క శరీరమందు మనల్ని నూతన పరిచయం అంటాడు. సో ఆ శరీరం ద్వారా మనల్ని సమాధాన పరుచుకునేను అని వ్రాయబడిందే కానీ క్రీస్తుని నమ్ముకుంటే కలిగేటువంటిది సమాధానం. తర్వాత నాలుగోది ఏంటిదంటే రక్షణ కలుగుతుంది. రక్షణ లోకంలో ఏ మానవుడి ద్వారా కలగదు.
రక్షణ.
అది రక్షణ ఒక క్రీస్తులోనే ఉన్నది. తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 10వ వచనంలో, అందుచేత ఏర్పరచబడిన వారు నిత్యమైన మహిమతో కూడా క్రీస్తు యేసునందులనై రక్షణ పొందవలెనని నేను వారి కొరకు సమస్తమును ఓర్చుకొనుచున్నాను. ఈ రక్షణ ఎవరికి అంటే అందరికి కాదు. అందుచేత ఏర్పరచబడిన వారు నిత్యమైన మహిమతో కూడా, ఎవరికైతే ఏర్పరచబడి ఉంటారో వాళ్ళకు దేవుడు రక్షణ ఇచ్చేది.
అవును,
లోకంలో ఉన్న వాళ్ళందరికీ కాదు. ఎవరినైతే దేవుడు ఏర్పరచుకున్నాడో ఆయన సంకల్పం ప్రకారము ఎవరినైతే పిలిచాడో వాళ్లకు రక్షణ ఇస్తాడు. అయితే ఏర్పరచబడినటువంటి వాళ్ళకు రక్షణ అంటే లేదు. అనేకులు వస్తారు ప్రభు దగ్గరికి. ఎందుకు వస్తారు? ఎందుకు ఇప్పుడు చాలామంది కూడా ఇదిగో ఈరోజు ఇక్కడ చాలా అద్భుతం జరుగుతుందంటే రారా, అద్భుతాలు జరుగుతున్నాయంటే వచ్చి వెళ్ళిపోయేవాళ్ళు.
అంతే అంతే బ్రదర్.
వాళ్ళు రక్షణ కోసం కాదు, రక్షణ లేదు.
కాదు,
సో నేను ఒక వ్యక్తిని చూస్తే హోమ్ మినిస్టర్ నాయిని నరసింహారెడ్డి చనిపోయాడు. ఆయన బైబిల్ పట్టుకొని హల్లెలూయా అని అటు ఇటు తిరుగుతాడు. ఏది డిసెంబర్ 25 అప్పుడు. నేను అనుకున్న ఈయన ఎంత పెద్ద భక్తిపరుడు అని. ఆ ఎలక్షన్లు అయిపోని వీళ్ళు ఒక్కరు కూడా పలకరు. రాజకీయ నాయకులు అందరూ కూడా డిసెంబర్ నెలలో వచ్చేసరికి యేసు ప్రభువారు ఎంత గొప్ప దేవుడు అనుకుంటున్నావు, వీళ్ళకంటే వీళ్ళే బాగా ప్రసంగాలు చేస్తారు.
అవును,
ఆయన గొప్ప రక్షకుడు, ఆయన ద్వారానే పరలోకము, ఆయన ద్వారానే నిత్య జీవము, ఆయన సహనము ప్రేమ మీకు తెలుసా, ఆయన సిలువ వేసినా కూడా మౌనంగా ఉన్నారని వీళ్ళు ప్రసంగాలు చేస్తారు. ఎవరు? రాజకీయ నాయకులు. ఎందుకు అంటే ఓట్ల కోసం. ఎలక్షన్ అయిపోని పలుకుతారేమో, పలకరు.
పలకరు.
మొన్న చంద్రబాబు నాయుడు ఒక మాట అన్నాడు. ఏమన్నాడు అది? ఎవరు క్రైస్తవులు ఏది అంత మత మార్పిడి చేస్తున్నారు, అందరూ క్రైస్తవులను చేస్తున్నారు అంటాడు.
అందరు క్రైస్తవులు అయిపోతున్నారు అని.
ఒకప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు బైబిల్ గ్రంథాన్ని చదివిండు, యేసు ప్రభువారు గొప్ప దేవుడు అన్నాడు.
అవును,
అదే చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఏమన్నంటే అందరినీ క్రైస్తవ మతం మారుస్తున్నాడు, క్రైస్తవులను చేయమని ఎక్కడైనా ఉందని. ఏ వ్యక్తి కూడా క్రైస్తవులు ఎవరైతారంటే ఏర్పరచబడిన వాళ్ళు క్రైస్తవులు అవుతారు. అందుకే బైబిల్ చెబుతుంది వాళ్ళకు మాత్రమే రక్షణ.
రక్షణ.
తర్వాత క్షమాపణ అండి. కొలొస్సయులకు రాసిన పత్రిక 1:13లో ఆయన మనల్ని అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని రాజ్య నివాసులుగా చేసెను. 14వ వచనంలో ఆ కుమారుని యందు మనకు విమోచన అనగా పాపక్షమాపణ కలుగుతుంది. అంధకార సంబంధమైన చీకటిలో నుంచి తాను ప్రేమించిన ఆయన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేస్తానని లేదు, రాజ్య నివాసులుగా చేసెను.
చేసెను.
ఆ చేసినటువంటి వాళ్ళకు పాపక్షమాపణ. ఎవరైతే రాజ్య నివాసులుగా చేయబడరో ఈ చేయబడినటువంటి వారికి పాపక్షమాపణ లేదు. రాజ్యములోనికి చేర్చబడిన వాళ్ళను మాత్రమే పాపక్షమాపణ. తర్వాత క్రీస్తు ప్రభువాన్ని నమ్ముకుంటే కలిగే లాభాలు ఏంటంటే నూతన సృష్టి పొందుట. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలో 17వ వచనంలో, కాగా ఎవడైనాను క్రీస్తునందు ఉన్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
ఇదిగో కొత్త వాయ.
చాలామంది సాక్ష్యాలు చెప్పుకుంటుంటారు. నేను ఒకప్పుడు గన్ను పట్టుకున్నా, లేకుంటే వాణ్ణి చంపా, ఈయన్ని చంపా, ఒకప్పుడు దుర్మార్గుణ్ణి, లేకుంటే నేను ఒకప్పుడు త్రాగుబోతును, తిరుగుబోతును. సో ఇదే సాక్ష్యాలన్నీ చెప్పుకుంటూ వెళ్తారు. బైబిల్ ఏం చెబుతుందంటే నువ్వు నూతన సృష్టి పొందినవు, క్రొత్త జీవితము, పాతవి గతించెను. వీళ్ళు ఆ పాపపు జీవితం అంతా రోజు నెమరేసుకుంటుంటారు. అంటే దేవుడు ఏం చెబుతున్నాడంటే నీ పాపములు నేను జ్ఞాపకం చేసుకోనని దేవుడు అంటుండు. కానీ వీళ్ళు వదలట్లేదు దీన్ని.
కొంతమంది అదే వెనక సాక్ష్యం చెప్పుకొని కూడా డబ్బులు సంపాదించే వాళ్ళు ఉన్నారు బ్రదర్.
ఇంకా వారి జీవనోపాధే సాక్ష్యములు.
ఇప్పుడు నేను ఈ విధంగా జీవిస్తే ఈ విధంగా అన్నీ చెప్పి నాకు ఈ విధంగా ఉంది అని చెప్పే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఈ సినిమాలలో ఉన్నటువంటి వాళ్ళు సినిమాలలో ఆఫర్లు పోయేసరికి బైబిల్ పట్టుకొని సాక్ష్యాలు చెబుతామంటారు. దాని మీద వారికి అది ఒక జీవనోపాధి, వాక్యము బోధించి కాదు.
అవును,
బైబిల్ ఏం చెబుతుందంటే ఒకడు క్రీస్తునందు ఉన్న వాడు నూతన సృష్టి పొందినవి.
నూతన సృష్టి
దేవుడు ఏమన్నంటే ఇక ఎన్నటికి కూడా నీ పాపములను నేను జ్ఞాపకం చేసుకోను, నువ్వు ఎన్ని పాపాలు చేసినావో అవన్నీ నేను జ్ఞాపకం చేసుకున్నా అన్నప్పుడు వీళ్ళెందుకు రోజు తన పాపాలను జ్ఞాపకం చేసుకుంటారు? తన పాపములను వదిలిపెట్టు, విడిచిపెట్టి దాన్ని ఒప్పుకొని వదిలిపెట్టమని చెబుతుంది. ఒప్పుకొని వదిలిపెట్టమంటే వీళ్ళు ప్రతిదినము నెమరు వేసుకునేటువంటి వాడు క్రైస్తవుడు కాదు.
వదిలిపెట్టేసి కాదు.
అందుకని క్రీస్తులో ఉన్నటువంటి వాడు నూతన సృష్టి. చివరిగా క్రీస్తులో ఉన్నటువంటి వారికి చివరికి ఏముందంటే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 3వ వచనంలో మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడును గాక, ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించాడు. ఇవి క్రీస్తుని నమ్ముకుంటే కలిగే లాభాలు. ఈ లోకంలో డబ్బు వస్తుంది, కారు వస్తుంది, బంగ్లా వస్తుంది అని అపోస్తులు బోధించలేదు. అపోస్తుల యొక్క బోధ అది కూడా కాదు. ఒకటి, క్రీస్తుని నమ్ముకుంటే కలిగేది ఏంటిదంటే విమోచన కలుగుతుంది. రెండు, దేవుని నీతి కలుగుతుంది, సమాధానము కలుగుతుంది, తర్వాత రక్షణ కలుగుతుంది, పాప క్షమాపణ కలుగుతుంది.
కలు
అతను నూతన సృష్టి పొందినవాడై ఉన్నాడు. ఆ తర్వాత అతను ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు పొందినవాడై ఉన్నాడే. కానీ ఈ లోకంలో ఇవన్నీ చెప్పేటువంటి వాళ్ళు ఎవరంటే భ్రమపరిచేటువంటి వాళ్ళు. పంపబడినటువంటి ఆత్మ కాకుండా పడద్రోయబడినటువంటి ఆత్మ ఎవరిలో అయితే ఉంటుందో వీరు చెప్పేటువంటిది. అపోస్తులు బైబిల్లో ఎప్పుడు కూడా ఇవి చెప్పలేదు. యేసు ప్రభు వారు భూమి మీద శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన శిష్యులకి, నీకు భూలోకంను స్వతంత్రించుకుందరు, మీరు వెళ్ళండి, మీ ఆస్తులు కూర్చుకోనండి, మీకు నేను ధనం ఇస్తానని చెప్పలేదు.
చెప్పలేదు,
అపోస్తులైన పౌలు తనకి వస్త్రాలు కూడా లేదు, వస్త్రహీనత కలిగి ఉన్నాడు. ఎవడి బంగారమైనను వెండైనను నేను ఆశించలేదు.
ఆశించలేదు,
మేము దినదినము హింసింపబడుతున్నాము, భోజనము లేక ఉపవాసం ఉంటున్నాము. ఇది బైబిల్ చెబుతుంది. కానీ క్రీస్తు ప్రభువారిని కలిగి జీవిస్తే కలిగేటువంటి లాభాలు ఇవి. ఇవి ఆత్మ సంబంధమైనదే కానీ ప్రకృతి సంబంధమైనది కాదు.
కాదు,
ఎవడైతే ప్రకృతి సంబంధమైనటువంటి వ్యక్తి ఉంటాడో ఆ ప్రకృతి సంబంధమైన విషయాలు మాట్లాడతాడు. ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తి ఈ ఆత్మ సంబంధమైనటువంటి విషయాలు మాట్లాడతాడని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది brother.
ఆత్మ సంబంధమైన. Thank you brother.